మహానాడు కార్యక్రమంలో చంద్రబాబు మాట్లాడిన వ్యాఖ్యలపై మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి మండిపడ్డారు. హైదరాబాద్ అభివృద్ధికి కారణం తనేనని చంద్రబాబు చెప్పుకోవడం హాస్యాస్పదమన్న ఆయన ఈ మాటలు పూర్తిగా మోసపూరితంగా ఉన్నాయని విమర్శించారు. పదే పదే హైదరాబాద్ను తానే అభివృద్ధి చేశానని అబద్ధాలు చెప్పడం సబబు కాదని తెలిపారు. చెత్త మాటలు కొట్టివేద్దాం అనుకుంటే 100 సార్లు చెప్తే నిజమే అనిపించేలా చేస్తున్నాడు చంద్రబాబు అని ఆయన ఎద్దేవా చేశారు. 2004లో చంద్రబాబు సీఎం పదవి నుంచి దిగిపోయినప్పుడు సమైక్యాంధ్ర తలసరి ఆదాయం 25,009 కోట్లు మాత్రమేనని, అనంతరం ఆయన పాలనలో ఆంధ్రప్రదేశ్లో పెద్దగా మార్పులు కనిపించలేదని అన్నారు. అదే సమయంలో కేసీఆర్ తెలంగాణలో తీసుకున్న నిర్ణయాలతో 2014 నుంచి 2023 మధ్యకాలంలో దేశంలోనే అభివృద్ధి చెందిన రాష్ట్రంగా తెలంగాణ నిలిచిందన్నారు. తెలంగాణ ఏర్పడిన రోజున రాష్ట్ర తలసరి ఆదాయం 1,12,000 కోట్లు కాగా ఇప్పుడది 3,60,000 కోట్లకు చేరిందని వివరించారు. అయితే చంద్రబాబు పాలనలో ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఆదాయం కేవలం 2,50,000 కోట్లకు మాత్రమే పెరిగిందని, నిజంగా ఆయన పాలన గొప్పదైతే ఎందుకు ఆదాయం తక్కువగా ఉందని ప్రశ్నించారు. చంద్రబాబు పాలనపై జగన్ ప్రభుత్వం విమర్శలు చేసిన తరహాలోనే జగదీష్ రెడ్డి కూడా తనదైన శైలిలో ఘాటు విమర్శలు చేశారు.